Hi guys, welcome to Lucky Vlogs. ఈరోజు మన ఛానల్లో దసరా పండుగ సంబరం గురించి part 2 గురించి మాట్లాడుకున్నాం. నిన్నంతా మనము నారాయణమ్మ అమ్మవారి గురించి చూసాం కదా. అలాగే అక్కడి నుంచి టవర్ క్లాక్ సెంటర్లో ఉన్న చేసిన పర్ఫార్మెన్స్ మొత్తం చూసాం కదా గాయస్. అలాగే ఇప్పుడు మనం శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం దగ్గరికి వెళ్దాం, ఓకేనా గాయస్? శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఊరేగింపుని మనం చూద్దాం గాయస్, ఓకేనా? నారాయణమ్మ అమ్మవారిని అలాగే మహాలక్ష్మి అమ్మవారిని ఇద్దరిని 12 గంటలకి ముసుగు తీస్తారు. కానీ ఈ పాటికి ఎప్పుడూ ముసుగు తీసేస్తుంటారు, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి కదా. అందుకే మహాలక్ష్మి అమ్మవారిని ఏ విధంగా తయారు చేశారో చూసేద్దాం. ఇది చూసారా గాయస్, శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి డెకరేషన్ అది చూసారా, ట్రాక్టర్లో ఎత్తుకోబోతుంది. ఇదిగోండి గాయస్, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కింద వచ్చేసాం. ఇక్కడ చూడండి, నేను వచ్చే లోపల చూడండి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ముసుగు ఆల్రెడీ తీసేశారు. నారాయణమ్మ అమ్మవారిని అలాగే మహాలక్ష్మి అమ్మవారిని ఇద్దరిని కూడా అర్ధరాత్రి 12 గంటలకు ఒకే టయానికి తీస్తారు. మాకు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల కొంచెం లేట్ అయిపోయింది, అందుకే ఇక్కడ ముసుగు తీసేశారు. ఇదిగోండి అమ్మవారు ఇక్కడ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ వాళ్ళు అమ్మవారి రూపంలో ఫైర్ ద్వారా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. అక్కడ వాయిస్ పెడతాను చూడండి. చూసారా గాయస్, ఫైర్తో ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారో. అక్కడ నారాయణమ్మ అమ్మవారి ముందు వచ్చి కోలాటం అలా పెట్టి, అలాగే దేవతలు అలాగే రాక్షసులు రెండు రూపాలుగా అలంకరించుకున్నారు మనుషులు. చూడండి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఎంత బాగున్నారో. ఇక్కడ చూడండి ఫైర్తో చాలా పర్ఫార్మెన్స్ చేశారు. కానీ ఇక్కడ ఫుల్గా జనాభా ఉండడం వల్ల అదిగో సరిగ్గా కెమెరాకి కనిపించడం లేదు. అప్పటికి మాకు ఎంత వీలవుతుందో అంతవరకే తీసామండి. ఇక్కడ మేము సౌండ్ పెడతాను చూడండి. చూసారు కదా గాయస్ పర్ఫార్మెన్స్ ఈ విధంగా. ఇక్కడ చూడండి, ఇది నారాయణమ్మ గుడి ముందు కోలాటం గాయస్, కోలాటం గాయస్ వేస్తున్నారు. ఈ కోలాటాన్ని నేను సాంగ్ పెట్టారు, ఆ సాంగ్కి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. అదిగోండి అక్కడ మైక్ సెట్లు. కానీ ఆ సాంగ్ పెడితే ఖచ్చితంగా నాకు కాపీ రైట్ వస్తుంది, అందుకని చెప్పి నేను సాంగ్ ఆఫ్ చేసేసాను గాయస్. సాంగ్ ఆఫ్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇలా సాంగ్ అంటే మూవీ సాంగ్సే పెట్టి ఇలా కోలాటం వేస్తున్నారు. ఒక సైడ్ గర్ల్స్, ఒక సైడ్ బాయ్స్. బాగుంది కదా. ఒకరు యూనిఫామ్ లాగా వేసుకో ఉన్నారు. అలాగే green and parrot colour, parrot green colour and pink colour అనే డ్రెస్సెస్ వేసుకున్నారు. బాగుంది కదా కాంబినేషన్. ఈ విధంగా మంచిగా పర్ఫార్మెన్స్ చేశారు. ఇది గుడి ముందు గాయస్, చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మా తమ్ముడు తీసుకొచ్చాడు, చాలా మంచిగా అనిపించింది. ఈ సాంగ్స్ పెడితే చాలాసేపు చూడాలనిపించింది, కానీ కాపీరైట్ పడద్దని పెట్టలేదు. అంతే గాయస్. ఇదిగోండి ఇక్కడికి అమ్మవారు మా ఇంటి సైడ్ అంటే దసరా అయిపోయిన పక్క రోజు మార్నింగు అమ్మవారు వచ్చారు. ఇక్కడ అమ్మవారు ఫస్ట్ ఇదిగోండి, అదే మా ఏంటేమంటారు ఎలక్ట్రికల్ బండి, తర్వాత ఏమంటే మైక్ సెట్, ఆర్టిషన్స్ పాడతారు కదా, వాళ్ళు లోపల ఉండి పాట పాడుతూ ఉన్నారు. అలా మైక్ సెట్స్తో వచ్చారు. నేను తీశాను వీడియో. ఇక్కడ డమ్ములు మోగించుకుంటూ డమ్ములు కొట్టుకుంటూ వెళ్తున్నారు గాయస్. ఇక్కడ నేను ఈ డమ్ముల శబ్దం పెట్టాలనుకున్నాను, కానీ ముందు సాంగ్ అనేది వస్తుంది. ఇంకా ఆ సాంగ్ ఖచ్చితంగా దీంట్లో పడుతుంది, అందుకని చెప్పి పడుంది. ఒక పక్క డమ్ములు, ఒక పక్క సాంగ్ పడుంది, అందుకని చెప్పి నేను సాంగ్ ఆఫ్ చేసేసాను. I mean డబ్బుల శబ్దం కూడా. ఇక్కడ చూడండి, అమ్మవారి వేషధారులతో అందరూ వస్తున్నారు. చూసారా? మా ఇంటి ముందు వేయలేదండి, కొంచెం ముందు వేశారు. కానీ నాకు బాగా కనిపించలేదు, ఎందుకంటే మా ఇల్లు కొంచెం వెనక్కి అంటే ముందుకి ఉన్నట్టుంటుంది, అది కొంచెం వెనక్కి వేశారు. అందుకని చెప్పి మాకు బాగా కనిపించలేదండి. మా ఇంటి ముందు కానీ వేసుంటే వేషధారులతో అమ్మవారి పర్ఫార్మెన్స్ కానీ వేసుంటే బాగుండు అనిపించింది, కానీ వాళ్ళు వేయలేదండి. వాళ్ళు సైలెంట్గా నడుచుకొని వచ్చారు. చూసారా, ఆ షెడ్ ఉంది కదా, ఆ షెడ్ అవతల పక్క ఆ మూల ఇంకా పైకి వేశారు. స్టార్టింగ్ స్టేజ్లో మాకు బాగా కనిపించలేదు, ఇంకా ముందు కొంగితే కింద పడిపోతామేమో భయం వేసి నేను వీడియో తీయలేదండి. మా ఇంటి ముందు కానీ వేసుంటే బాగున్ను, కానీ వాళ్ళు వేయలేదండి, పర్ఫార్మెన్స్ చేయలేదు, ఇంకా సైలెంట్గా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, అమ్మవారు వస్తున్నారు. చూసారా? చూసారండి? ఇదిగోండి ఇక్కడ సింహద్వారంపై అమ్మవారు వస్తున్నారు. ఈ అమ్మవారు పార్వతీదేవి, కనకదుర్గమ్మ అమ్మవారు పార్వతీదేవి గుడికాడ నుంచి కనకదుర్గమ్మ వేషధారంతో సింహంపై కనకదుర్గమ్మ కూర్చున్నట్టుగా గ్రీన్ శారీతో అమ్మవారు వస్తున్నారు. కావాలంటే చూడండి.
చూసారు కదా గాయస్, ఇక్కడికి నారాయణమ్మ అమ్మవారు ఊరేగింపుకి వచ్చింది. ఇప్పుడే గాయస్ అందరూ టెంకాయలు అవి ఇస్తారు. ఇదిగోండి మా ముందింటి ఆంటీ వాళ్ళు కొబ్బరికాయ అవి ఇచ్చారు. చూస్తున్నారు కదా గాయస్, ఈ విధంగా శ్రీ శ్రీ నారాయణమ్మ అమ్మవారు గాయస్. నిన్న నైట్ ఈవినింగ్ అంటే దీని ముందు వీడియోలో పైన లైట్స్ అన్ని పడేలా వచ్చింది కదా వీడియో, ఆ ముందు I mean ముందు వీడియోలో, ఆ వీడియోలో ఉన్న అమ్మవారు గాయస్.